Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, ఈ వీడియో వచ్చేసరికి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుంచి పవన్ ఫార్మ్స్ వారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో రెండు మంచి క్వాలిటీ పుంజులు అనేది అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో ఈ రెండు పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే, ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి కోడికాకి డేగ పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడు అండి. బరువు వచ్చేసరికి మూడు కేజీల పైన ఉంటుంది. వయస్సు వచ్చేసరికి పదమూడు నెలలుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారు. నైన్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారండి దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే. సో ఇది భీమవరం మెట్టవాటానికి సంబంధించినటువంటి కోడి పుంజుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే రెండో పుంజు వచ్చేసరికి ఇది కోడికాకి పుంజు అనమాట. దీని యొక్క ఎత్తు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యలో ఉంటుంది. బరువు వచ్చేసరికి నాలుగు కేజీలుగా చెప్తున్నారండి. వయసు వచ్చేసరికి పదహారు నెలలుగా చెప్తున్నారు. దీని యొక్క ధర వచ్చేసరికి పదకొండు వేల రూపాయలు చెప్తున్నారండి. లెవెన్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు దీని యొక్క ధర చూసుకున్నట్లయితే. సో రెండు కూడా పోట్ల అట్లయితే బాగుంటాయని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే వీటి యొక్క ధరలో డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తా అని చెప్తున్నారండి. సో ఫిక్స్డ్ కాస్ట్లు అయితే కాదండి, డిస్కౌంట్ అనేది ఉంటుందని చెప్తున్నారు. సో దయచేసి ఈ రెండు punjulu ఎవరికైనా నచ్చినా, కావలసిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నంబర్ అయితే టైటిల్ అలాగే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో దయచేసి నచ్చిన వారు, కావాల్సిన వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. ఫోటోల కన్నా ఇంకా డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా బాగుంటాయని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం అండి. పవన్ ఫార్మ్స్ వారు మనకు పంపించడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ కూడా కొన్ని కొన్ని ఏరియాలకైతే ఇస్తానని చెప్తున్నారు. సో నేనైతే ట్రాన్స్పోర్టేషన్ అయితే ఎంకరేజ్ చేయనండి. సో దగ్గరకు వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైట్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది.